భగవద్గీత పుట్టిన పవిత్ర మాసం, దేవతల వరప్రసాదాల కేంద్రం మార్గశిర ప్రత్యేకత ఇదే. మార్గశిర మాసం విశిష్టత మీ కోసం. మాసాల్లో మార్గశిరోహం అన్నారు శ్రీకృష్ణుడు పరమాత్మ. అంటే మార్గశిర మాసం ఏడాదిలో వచ్చే అన్ని మాసాలకు శిరస్సు వంటిది అని అర్థం. మార్గశిర మాసం లక్ష్మీనారాయణుల స్వరూపమని పురాణాలు చెప్పబడుతున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనది. మార్గశిర మాసం విశిష్టత గురించి ఈ కథనంలో ఇప్పుడు తెలుసు. మార్గశిర మాసం ఎప్పుడు? నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో మొదటి రోజు పోలీ పాడ్యమిగా జరుపుకుంటాం. లక్ష్మీనారాయణ ఆరాధనకు ప్రధానమైన మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని శాస్త్రం చెప్పబడుతుంది. మార్గశిరం అనే పేరు ఇలా వచ్చింది. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి కారణంగా ఈ మాసానికి మార్గశిర లేదా మార్గశిర మాసం అని పేరు వచ్చింది. మహాపురుషులు జన్మించిన పవిత్ర మాసం. ఎందరో మహాపురుషులు ఈ మాసంలో జన్మించి ఈ మాసానికి మరింత ప్రత్యేకత చేకూర్చారు. జ్ఞానస్వరూపుడు దత్తాత్రేయుడు, పార్వతీదేవి మరో అవతారం అన్నపూర్ణాదేవి, కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడు మొదలైన మహానుభావులు ఈ మాసంలోనే అవతరించారు. విశిష్ట గురువులు అవతరించిన పుణ్యమాసం. అలాగే ఆధ్యాత్మిక గురువులు రమణ మహర్షి, నరసింహ సరస్వతి, పరశుడు, మాణిక్య ప్రభు, శ్రీ సుందర చైతన్యానంద స్వామి, గురు గోవింద సింగ్ వంటి గొప్ప గురువులు జన్మించిన కారణంగా మార్గశిర మాసం మరింత విశిష్టత పొందింది. భగవద్గీత పుట్టిన మాసం. అలాగే హిందూ సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే భగవద్గీత పుట్టింది కూడా ఈ మాసంలోనే. ఈ మాసంలో ఎవరైతే శ్రీకృష్ణుని వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించి భగవద్గీత పారాయణ చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెప్పబడుతుంది. విష్ణు సహస్రనామం పఠనం అనంతకోటి పుణ్యం. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసంలో విష్ణు సహస్రనామం పఠనం అనంతకోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. వైష్ణవులకు ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైన ధనుర్మాసం కూడా మార్గశిర మాసంలోనే వస్తుంది. సూర్యుడు రాశిలోకి ప్రవేశించగానే ధనుర్మాసం ఏర్పడుతుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మకర సంక్రాంతి వరకు నెల రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సమస్త వైష్ణవ ఆలయంలో తిరువప్పై ఘనంగా జరుగుతుంది. ఆండాళ్ కీర్తనలు. తిరువప్పై సందర్భంగా శ్రీవారి భక్తురాలు ఆండాళ్ రచించిన ముప్పై పాసురాలు ప్రతిరోజు శ్రీవారి సన్నిధిలో తిరువప్ప సేవల్లో పాడుతారు. మరిన్ని పర్వదినాలు. ఇంకా హనుమాన్ ఆరాధన, మత్స్య ద్వాదశి, వైకుంఠ ఏకాదశి కూడా ఈ మాసంలోనే జరుపుకుంటారు. అలాగే నడిచే దైవంగా పేరుగాంచిన కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శ్రీ చంద్రశేఖరాది సరస్వతి మహాస్వామివారి ఆరాధన కూడా ఈ మాసంలోనే జరుగుతుంది. శరణం అయ్యప్ప. ఇంకా అయ్యప్ప స్వామి ఆరాధించే మహామండల పూజలకు, శబరిమల దీక్షలు కూడా మార్గశిర మాసం ఒకటి శ్రీవ్రతం. ఇక శ్రీవ్రతం పేరిట మార్గశిర గురువారాలు చేసే లక్ష్మీ పూజ ఐశ్వర్యకారకం. ఈ మాసంలో గురువారాలు చేసే లక్ష్మీ పూజల వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు, పరశుడు తెలిపినట్టుగా పురాణాల కథనం. ఇలా ఎన్నో ప్రత్యేకతలున్న మార్గశిర మాసంలో ఆధ్యాత్మిక సాధనకు అనువైనది. మార్గశిర మాసంలో చేసే పూజలు, నోములు, అభిషేకాలు ఇలా దైవ కార్యక్రమాలు అయినా దానిని తాను స్వయంగా స్వీకరిస్తానని శ్రీకృష్ణుడు తెలిపినట్టుగా పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇంతటి పవిత్ర మాసంలో మనం కూడా శాస్త్రంలో చెప్పినట్టుగా భక్తి శ్రద్ధతో దైవ ఆరాధన చేద్దాం, సకల శుభాలు పొందుదాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః.